Hi guys, welcome to Uday channel. ఈరోజు గులాబీ మొక్కలు ఎలా నాటితే బాగా పెద్ద పెద్ద పూలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడడానికి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, చూస్తూ ఉండండి. మరో మొక్కను ఎలా పెంచాలో రేపు తెలుసుకుందాం. ఈరోజు మా వీడియో కడదాకా చూడండి, మీకు చిన్న చిన్న విషయాలన్నీ తెలుస్తాయి. మందారం చాలా బాగుంది కదండి, బ్లూ కలర్లో. నిన్న ఒక మేడం పర్పుల్ కలర్లో ఉందని చెప్పారు, మెసేజ్ చేశారు. చూసారా, చాలా బాగుంది. ఇలాంటి మందారం మీరు ఎప్పుడైనా చూసారా? నాకు ఎప్పుడైనా కొత్త వెరైటీలు కనిపించినాయి అనుకోండి, ఖచ్చితంగా వీడియో తీసి అవి ఏ రేటు కొనుక్కోవచ్చు, ఎంత కొనుక్కోవచ్చు, అవి మన ఏరియాకి బతుకుతాయి లేదా, ఇలాంటి విషయాలన్నీ మీకు చెప్తూ ఉంటాను. చూసారు, ఇగో మేము మొక్క నాటుతుంటే కస్టమర్లు వచ్చారు, మాకు గులాబీ మొక్కలు చూపించండి అంటే వాళ్ళకి మంచి మంచి గులాబీ మొక్కలు పింక్, వైట్ ఇవన్నీ మంచి తీసుకున్నారన్నమాట వాళ్ళు. ప్లస్ ఇవి ఇంత ఇంత పెద్దగా రావడానికి మెయిన్ పాయింట్ క్లైమేట్ కూడా సహకరించాలండి. చల్లటి ప్రాంతాల్లోనే గులాబీలు పెద్ద పెద్దగా వస్తుంటాయి అనమాట. మన ఆంధ్ర తెలంగాణలో ఏంటంటే కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఈ వర్షాకాలంలో నాటుకుంటే మనకు వచ్చేది చలికాలం వస్తుంటుంది కాబట్టి మనకి బలంగా పెద్ద పెద్ద పూలు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇలా రావడానికి ఖచ్చితంగా వారానికి ఒకసారి అయినా సరే మందులు కొడుతూ ఉంటామండి మేము. ఆర్గానిక్గా వాడేవాళ్ళు మామూలుగా వర్మి కంపోస్ట్ అవన్నీ వేసుకుంటారు. మేమైతే డిఏపి ఇవన్నీ వాడుతుంటాం అన్నమాట ఇలా బలంగా రావడానికి మొక్కలు. చూడండి, మొక్కను మనం ఒక నర్సరీకి వెళ్ళినప్పుడు మంచిది సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఏదో వాళ్ళు ఇచ్చారు, ఏదో హడావిడికి వెళ్ళాం హడావిడికి వచ్చాం అన్నట్టు కాకుండా ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, మంచిది కొమ్మలతో ఉండి బాగా మొగ్గలు చిగురులు ఉన్నది చూసి ఏరుకుని తెచ్చుకోండి ఎప్పుడైనా సరే. ఇదిగో దీనికి చూడండి, చుట్టూరు 5-6 మొగ్గలు ఉన్నాయి, మంచిగా పువ్వు ఉంది. ఇది కాశ్మీర్ గులాబీ. ఎవరైనా కొత్తగా నాటే వాళ్ళకి చెప్తున్నాను, కాశ్మీర్ గులాబీతో ట్రై చేయండి మొక్కలు నాటడం. అవి చాలా బాగా బ్రతికి బాగా పూలు వస్తుంటే మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది. ఆ తర్వాత హైబ్రిడ్ గులాబీలోకి దిగితే అవి కూడా పూలు వస్తుంటాయి అన్నమాట.
చూడండి, ఈ మట్టి మా మొక్కలకు ఉపయోగించే మట్టి అనమాట. అంటే మా మొక్కలు ఏమైనా లారీలు వచ్చినప్పుడు ఇరిగిపోయి చనిపోయిన మొక్కలు ఆ మట్టి తీసుకుంటున్నాం అనమాట. మీరు ఫస్ట్ టైం ఎవరైనా మొక్కలు నాటేటప్పుడు ఇలా నర్సరీ వాళ్ళని అంటే ఒక కుండికి కొంచెం మట్టి ఉండంటే వాళ్ళ మట్టి ఇస్తారనమాట. ఇలా చనిపోయిన మొక్కలు చాలా ఉంటాయి ప్రతి నర్సరీలోని. వాళ్ళు ఈ మట్టిలో నాటి చూడండి, మీకు గులాబీ ఎంత బాగా వస్తుందో మీకే అర్థమవుతుంది. చూడండి, ఇందులో మేము కొంచెం కోకోపిట్ గులాబీలకి ఎక్కువ వేయకూడదు. కొంచెం మట్టి బాగాలేనప్పుడు కొంచెం గుల్లగుల్లగా రావడం కోసం కొంచెం వేయచ్చు. వర్మీ కంపోస్ట్ లేదంటే ఎండిపోయిన పేడ ఎక్కడైనా దొరికితే వేసుకోండి. సిటీల్లో మీకు వర్మీ కంపోస్ట్ దొరుకుతుంది కానీ పేడ గట్రా దొరకవు కదా, అందుకని వర్మీ కంపోస్ట్ వేసుకోండి. ఇగో ఈ ప్యాకెట్ ప్యాకెట్ వేస్తామన్నమాట. వర్మీ కంపోస్ట్ ఎంత ఎక్కువ వేసినా మంచిదేనండి, ఆ ఇబ్బంది ఏమి ఉండదు. చూసారా, వేసిన తర్వాత బాగా కలపాలి. మట్టి వర్మీ కంపోస్ట్ కోకోపిట్ వేసాం అనమాట. కోకోపిట్ లేదు అనుకున్న వాళ్ళు మట్టి వర్మీ కంపోస్ట్ సరిపోతుందండి. మీ దగ్గరైనా వరి పొట్టు అలాంటిది ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఏదైనా చెక్క పొట్టు, వరి పొట్టు, ఏదైనా మట్టి గుల్లదనం కోసం కలపాలి అంతే. ప్లస్ కుండీ సెలెక్ట్ చేసుకోవడం కూడా తెలిసి ఉండాలండి. మీకు చూపిస్తాను చూడండి. ఇగో కుండీ కొంచెం 12, 14, 16 సైజు కుండీల్లో వేస్తే గులాబీలు చాలా బాగా వస్తాయి. ప్లస్ దానికి ఒక 10 బొక్కలైనా ఉండాలండి. చూసారా ఎన్ని హోల్స్ ఉన్నాయో. చాలామంది ఇంక ఇలాంటివి కొంటారు, హోల్స్ లేని కుండీలు. మొక్క నాటేసి ఏండి మేము మొక్క బాగానే నాటమంటే చనిపోయిందండి అంటారు. మనం వేసిన వాటరు బయటికి వెళ్ళాలి కదా. చూడండి, దానికి అసలు హోల్స్ లేని వాటిలో నాటి చనిపోయినా అంటారు. ఎప్పుడైనా సరే ఇలా హోల్స్ ఉన్న వాటిలో నాటండి, చాలా బాగా బ్రతుకుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మంచి మట్టిలో నాటుకుంటేనే మొక్క బాగా వస్తుంది. మనం ఏదో మందులు వేసేస్తేనే సరిగా రావండి. మట్టి మెయిన్ పాయింట్. చూడండి, కాశ్మీర్ గులాబీ ఇది మేము 100 రూపీస్ అమ్ముతున్నాం అనమాట. పెద్ద ప్యాకెట్ ఇది, కొమ్మలతో చాలా బాగుంది కదా బలంగానే. చూడండి, కుండీలో కొంచెం మట్టి వేయాలన్నమాట కింద. ఆ ప్యాకెట్ కరెక్ట్గా సరిపోయేంత వరకు లెవెల్ చూసుకోవాలి కరెక్ట్గా. చూసారా, ఇగో ప్యాకెట్ ఎప్పుడైనా సరే భూమిలో మునగాలన్నమాట. ఆ ప్యాకెట్కున్న మట్టి అంతా భూమిలో ఉండాలి. పైకి నాటుకుంటున్నారు చాలామంది, అలా నాటకూడదండి. చూడండి, కుండీలో లోపలికంటే ఉంది కదా, అలా వేసుకున్న తర్వాత చుట్టూరు మట్టి వేసుకోవాలన్నమాట. చూసారండి, ఇగో క్లారిటీగా చూడండి, మొక్కని ఎంత నీట్గా నాటుకున్న దాన్ని బట్టి కూడా మొక్క పూలు బాగా వస్తుంటాయి అనమాట. తర్వాత తర్వాత చాలామందికి తెలియక ఎలా పడితే అలా నాటుతుంటారు. చూసారు, ఇగో నీట్గా నాటుకున్న తర్వాత కొంచెం పైన వెళ్తుంచాలండి. చూసారా, మొక్క నాటేసిన తర్వాత ఇగో పైన కొంచెం గ్యాప్ ఉంచండి. చూసారా, ఆ మాత్రం గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం వాటర్ వేసినప్పుడు దాంట్లో నిలవ ఉండాలన్నమాట. చూసారా, అలా నాటుకోవాలి, గుర్తుపెట్టుకోండి. 1-2 సార్లు ఏదైనా డౌట్ ఉంటే చూడండి. ఇవి నాటుకుని గులాబీలకి ఖచ్చితంగా ఏ పూల మొక్కలకైనా సరే 6 గంటల సేపైనా ఎండ తగలాలి రోజుకి, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనం అనుకున్న దాని మీద పూలు బాగా వస్తాయి. గులాబీలకి కొంచెం తేమగానే ఉండాలి కుండీలో మట్టి. అంటే తేమ అంటే ఎప్పుడు కుండీలో తడి తడిగా ఉన్నప్పుడు నీరు వేయకూడదండి. కుండీ కొంచెం ఆరిపోతుంది అనగా ఫుల్గా వేయాలి. వాటర్ వేసినప్పుడు మాత్రం ఏదో లైట్ లైట్గా జల్లేమన్నట్టు కాకుండా ఫుల్గా వేయాలి. చూసారా? ఆ తర్వాత ఇలా గుత్తులు గుత్తుల కింద బాగా వస్తాయన్నమాట పూలు. కాశ్మీర్ గులాబీ మా ఇంట్లో ఇష్టంగా పెంచుకుంటున్నానండి. అసలు మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా చాలా బాగా వస్తుంటాయి అసలు పూలు. నిజంగానే పెంచే కొలిది ఇంట్రెస్ట్ వస్తుంది జనాలకి. ఇంకో చూసారా, వాటర్ వేసినప్పుడు ఇంక ఇలా వేయాలి ఫుల్. మనం అసలు మామూలుగా చాలామంది ఏదో ఒక గ్లాస్ వాటర్ వేస్తుంటారు, అలా వేయకూడదండి. నీరు వేసినప్పుడు ఫుల్గా వేయాలి. చూసారా, ఇగో మొత్తం కుండీలోంచి పైన కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది వేసిన ఒక 10 నిమిషాలకి మొత్తం వాటర్ అంతా మీకు కిందకి వెళ్ళిపోతుంటుంది. ఇగో చూడండి, ఇగో హోల్స్లోంచి కిందకి వెళ్ళిపోతుంది చూసారా. అలా ఫ్రీగా వెళ్ళిపోవాలి వాటర్ కిందకి, అప్పుడే మొక్క హెల్తీగా బతుకుతుంది అనమాట. చూడండి, ఇదిగో కింద నుంచి వాటర్ ఎలా వచ్చేస్తుంది చూసారా హోల్స్లోంచి. మనం పైనుంచి వాటర్ వేస్తే మట్టి తడవాలి అంతే. మట్టి తడిసిన వేస్ట్ వాటర్ అంతా కింద నుంచి అలా వెళ్ళిపోవాలి. అప్పుడే మొక్క హెల్తీగా బలంగా పెరుగుతాయి అనమాట, గుర్తుపెట్టుకోండి. హోల్స్ లేని కుండీల్లో మనం వాటర్ వేస్తే మరి చనిపోక ఏం చేస్తే, మనం మంచినీళ్ళు తాగామనుకోండి, మన పొట్టలోనే ఉండిపోయినాయి అనుకో, మనకి ఎంత ఉక్కిరి బిక్కిరిగా ఉంటాయి. అలాగే కుండీలో వాటికి కూడా నీరు వేసినప్పుడు అలా అందులో ఉండిపోతే ఏర్లు కులిపి చనిపోతాయి అనమాట. ఇవి చూసారా, మొక్కలకి బలానికి మందులు మేము ఏం వేస్తామని అడుగుతారు. ఇదిగో వేపపిండి, వేరు పురుగు గట్ట రాకుండా ఏ మొక్కకైనా వేసుకోవచ్చండి వేపపిండి. ఇంక ఇటు పక్కన నల్ల గుళికలు ఉన్నాయి కదా, అవి డిఏపి అనుకోండి, అవి ఒక అర చెంచా, ఈ వేపపిండి ఒక 2 స్పూన్స్ చెట్టు చుట్టూరు జల్లాలన్నమాట. చూసారు, ఇగో ఇప్పుడు నెలకు ఒకసారి అయినా ఖచ్చితంగా వేయాలి. నెలకు ఒకసారి అయినా అలా వేయడం వల్ల పువ్వు పెద్ద సైజు వస్తుంది, చాలా ఎక్కువగా బాగా హెల్తీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మన కుండీలో బలం ఉండదు కదండి, ఖచ్చితంగా మనం ఏదో ఒకటి వేయాలి. ఇగో ఎల్లో కలర్ బాటిల్ మేము మా మొక్కల కోసం తయారు చేస్తుంటాం, ఎవరైనా అడుగుతుంటే ఇస్తుంటాం అనమాట. ఆ ఎల్లో కలర్ బాటిల్ నెలకు ఒకసారి లైట్గా స్ప్రే చేయడం వల్ల చెట్టుకి పురుగులు గట్ట పట్టకుండా ఇగో ఇలా అందంగా హెల్తీగా చిగుర్లు వచ్చి బాగా పూలు వస్తుంటాయి అనమాట. చూసారా, మరుసటి రోజు అనమాట మేము మొక్క నాటిన మరుసటి రోజు చూసారా ఎంత హెల్తీగా ఉందో. ఇక పక్కనే మరో మొక్క కూడా నాటి పెట్టాం. దీన్ని ఎలా పెంచాలి, ఏ టైంలో కొంటే బాగుంటుంది అనేది మీకు రేపటి వీడియోలో చెప్తాను. మరో మొక్కను పెంచడం కూడా చాలా ఈజీ అండి. కానీ వర్షాలు విపరీతంగా పడుతున్నాయి, ఒక వారం రోజుల నుంచి ముసాబు ఉంది అంటే అసలు వర్షం తగ్గట్లేదు, అలాంటప్పుడు కొనకండి. వర్షం లేదు, వాతావరణం చాలా బాగుంది అన్నప్పుడు మరం కొనుక్కుంటే చాలా బాగా బ్రతుకుతాయండి. మరవాన్ని కొమ్మలతో ఎలా బ్రతికించాలో కూడా రేపు తెలుసుకుందాం.